Hi.
Hi.
మీ పేరు?
అన్నారావు, అండాలో అన్నారావు.
వెంకటరమణారెడ్డి.
ఓహో.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఏం చేయాలి ఫస్ట్?
ముందు కొబ్బరి చెట్టు ఉండాలి ముందు.
ఇంకా?
ఆ?
ఇంకా?
కొబ్బరికాయ ఉండాలి, దానికి కొబ్బరికాయ కాసి ఉండాలి.
ఇంకా?
ఆ? దాంట్లో కొబ్బరి నీళ్ళు ఉండాలి. నేను
ఫస్ట్ ఏం కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఏం చేయాలి ఫస్ట్?
ఫస్ట్ కొబ్బరి చెట్టు కాడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకోవాలి.
కొబ్బరికాయ కొట్టుకోవాలి.
కొబ్బరికాయ తీసుకోవాలి, తెంపుకోవాలి. తెంపుకున్నాక కొట్టి తాగాలి.
ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ చెట్టు దగ్గరికి వెళ్ళాలి, కొబ్బరి చెట్టు దగ్గరికి వెళ్ళాలి.
చెట్టు దగ్గరికి అవుతారా కొబ్బరికాయ నీళ్ళు తాగాలంటే?
నీళ్ళు తాగాలంటే ఫస్ట్ కొబ్బరికాయని తీసుకోవాలి కదా ముందు, చేతులకి తీసుకొని కొట్టి తాగాలి.
చెప్పాలి కాదు
కాదా? కొబ్బరికాయ
తాగాలంటే కొబ్బరి నీళ్ళు ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ ఏం చేయాలా? టెక్నికల్గా అంటే అమెజాన్లో బుక్ చేసుకోవాలి.
ఎట్లుంటది మరి మనతోని?
అమెజాన్లో టెంకాయని
ఇప్పుడు కూడా వస్తున్నాయి కదా, ఈ మధ్య వస్తున్నాయి కదా.
కంట్రీ డిలైట్ కాదు.
ఆ,
చెప్పాలి చెప్పాలి.
చెప్పాలా? ముందు అడగాలి వాళ్ళైనా.
నేను తప్పు మాట్లాడితే నన్ను క్షమించన్నా, నేను ఒప్పుకుంటాను.
చెప్పండి ఆన్సర్.
చెప్పండి.
టాస్క్ చేయాల్సి వస్తుంది.
ఫస్ట్ ఏం చేయాలి? కొబ్బరి నీళ్ళు తాగాలంటే ముందు కొబ్బరికాయ కొట్టాలి, పళ్ళు కొట్టాలి.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
మరి
సరే టాస్క్ చేయి, నీకు ఆన్సర్ రాదులే. కానీ కోతి ఎలా సౌండ్ చేస్తుందో అలా సౌండ్ చేస్తూ నెత్తి గొక్కోవాలి. కోతి ఎలా గొక్కుంటుందో అలా.
కోతియా?
కోతిలా చేస్తావా కప్పలా చేస్తావా?
నాకు కప్పలకే దేనికి రాదు.
కోతి లెక్కనే చేయాలి, తొందరగా చేయాలి చేయాలి టాస్క్.
ఎందుకు
చెప్పు.
చేయాలా?
అది ఎలా చేస్తుందో అలా చేయాలి. Just 5 seconds.
అంతేనా? నాకు రాదు.
1 సెకండ్ చేస్తావు అంతే, 5 సెకండ్స్ అన్నది ఇక్కడ విత్ సౌండ్.
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god gifted child.
నెత్తి.
ఇట్రా ఇట్రా ఆన్సర్ చెప్తుందా? ఒక్కసారి నెత్తి గొక్కు, సేమ్ సౌండ్. అరే సౌండ్ చేస్తావు కోతిలాగా. చెయ్యి బ్రో.
చేస్తా చేస్తా, అయిపోయింది.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
ఇప్పుడు వచ్చింది,
ఓకేనా? ఓకేనా?
ఇప్పుడు వచ్చింది ఆన్సర్ చెప్పాలా? కొబ్బరి నీళ్ళు తాగాలనే ఆలోచన రావాలి ఫస్ట్. ఇప్పుడు నాకు దాహం వేసి వాటర్ తాగాలని ఆలోచన వస్తుంది, తాగుతా కదా. నెక్స్ట్ క్వశ్చన్, దాన్ని మనం ఎంత యూస్ చేసినా ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం ఏంటది?
అర్థం కాదు, మళ్ళీ అడగండి.
దాన్ని మనం ఎంత యూస్ చేసినా ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం ఏంటది? చెప్పు.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
అంత డీప్గా ఆలోచిస్తున్నావా? ఎంత Every month change చేస్తాం.
Every month? పేస్ట్, సబ్బా?
ఎట్లుంటది మరి మనతోని?
సబ్బు అంట, సబ్బు అయిపోయినప్పుడే చేంజ్ చేస్తాం.
మళ్ళీ
కాదు, జస్ట్
బ్రషా, పేస్టా?
బ్రష్ 3 మంత్స్కో 2 మంత్స్కో చేంజ్ చేస్తాం, కానీ ఇది ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం.
Every month.
ఏమైందిరా?
రెగ్యులర్గా చూస్తాం కూడా.
రెగ్యులర్గా చూస్తామా?
ఏమో సార్ నాకు కనపడదు.
పక్కా చేయాల్సిందా అది?
ఇంట్లో ఉంటుంది.
ఇంట్లో ఉంటుందా?
టాస్క్.
చెప్పు.
టాస్క్.
నాకు భయం అవుతుంది టాస్క్ చేయాలంటే.
టాస్క్ ఇప్పుడు మళ్ళీ.
నా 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 చెప్తా చెప్తా. అది మసిగుడ్డనా? మసిగుడ్డనా?
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
మసిగుడ్డనా?
సరే టాస్క్.
అది తట్ట.
డోర్ మ్యాటా?
డోర్ మ్యాటా?
కాదు. మీరు అంటున్నారా every month door mat change చేస్తారా?
Door mat every month change చేయాల్సింది పక్కా.
సరే, అమ్మాయిలను చూస్తే ఫస్ట్ ఒక నిమిషం, ఫస్ట్ ఒక అమ్మాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు?
ఫస్టా? First personality.
ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో. ఆ ఆటగాళ్ళకి అందరికి నేను చెప్పేది ఏంటంటే చదువుకోండి రా బాబు ఫస్ట్.
పర్సనాలిటీ చూసా డైరెక్ట్?
ముందు కాదు, అది కాదు, ముందు ఫేస్ చూస్తాం.
ఫేసా? ఓకే, ఎట్లుంటే బాగుంటారు అమ్మాయిలు?
నా ఉద్దేశం పరంగా అందరితోని కలిసిమెలిసి ఉంటే చాలు.
అరే లుకింగ్ బాబు.
లుకింగా? లుకింగ్ నార్మల్గా ఉన్నా పర్వాలేదు.
నార్మల్గా ఉన్నా పర్వాలేదు.
నాకైతే.
సరే, ఎంత కట్నం కావాలి చెప్పు.
నాకు కట్నం ఏమొద్దు.
ఏమొద్దా? కట్నమే వద్దా? ఒకవేళ రిటర్న్ ఇచ్చి కట్నం చేసుకోవాల్సి వస్తే ఎంత ఇస్తావు?
వాళ్ళు ఎంత అడిగితే అంత, ఉన్నంతలో.
అవునా, నిజమా?
అవును, ఎంత ఉంది?
ఎంత ఉందా ఎంత ఏం చెప్పాలి ఇక?
చెప్పు. అదే ఎంత ఉంది?
ఓ ఇల్లు ఉంది, ల్యాండ్ ఉంది, అంతే.
సరే, ఒక ల్యాండ్ ఇవ్వమంటే ఇచ్చేస్తావా?
ఇస్తా, ఏముంది.
మళ్ళీ నీకే వస్తుందని ఆలోచననా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఓడి అమ్మ తెలివి. సరే చెప్పు, ఆన్సర్ చెప్పు. దాన్ని ఎవ్రీ మంత్ ఎంత యూజ్ చేసినా ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం.
అదే కదా, ఇంకా చెప్పలేదు కదా, ఆన్సర్ చెప్పలేదు కదా.
చెప్పనా? చెప్పనా?
చెప్పండి.
క్యాలెండర్.
నిజమేనా పుల్లారావు?